సిస్టర్స్, ఈ రోజు మనం ఒక నెక్ సెట్ చూడబోతున్నాం అనమాట. ఇది చిన్నది ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో ఈ నెక్ సెట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి యాంటిక్ ప్లేటెడ్ అనమాట. యాంటిక్ Jewellery అంటారు కదా, గోల్డ్ ప్లేటెడ్ కాకుండా యాంటిక్ ప్లేటెడ్ Jewellery. ఇది ఒక నెక్స్ట్ ఇక్కడ కూడా మేము పెట్టాము. మన దగ్గర చాలా ఉన్నాయండి. ఒక ట్వంటీ సెట్స్ వరకు అయితే తీసుకొచ్చాం. సింపుల్గా లంగా ఓణీల మీదకి కానీ జార్జెట్ శారీస్ మీదకి కానీ చాలా బాగుంటుంది. రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఫస్ట్ నేను వేసుకునేటువంటి నెక్ సెట్ ఒక్కసారి చూసుకోండి, ఎంత సింపుల్గా ఉందో మీకు అర్థమైపోతుంది. దీని కింద అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు దీన్ని దగ్గరగా చూపిస్తాను. ఇది యాంటిక్ ప్లేటెడ్. ఇది చూడండి, ఇక్కడ మనకి స్టార్ లాగా వచ్చింది కదా, అది వైట్ కలర్ స్టోన్ ఇచ్చేసి మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్ స్టోన్స్తో ఇచ్చారు. కింద వచ్చేసరికి కాసుల పేరు అంటారు కదా, కాసుల పేరు లాగా చిన్న చిన్న లక్ష్మీదేవి అమ్మవార్లని మొత్తం నెక్ అంతా కూడా క్లియర్గా వచ్చేలాగా ఇచ్చారు. అలాగే ఇయర్ స్టడ్స్ కూడా మనకి కొంచెం ఇట్లా హ్యాంగ్ అయ్యేలాగా, అంటే స్టడ్స్ మీన్స్ మనకి మూవ్ అవ్వవు, ఇది కొంచెం ఇయర్ రింగ్స్ టైప్లో హ్యాంగింగ్ లాగా ఇచ్చారనమాట. మూవ్ అవుతూ ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది. సింపుల్గా ఉంటుంది, పెట్టుకున్నా కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. స్క్రీన్ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మనకి Anshu Tuffy sarees అని ఒక ఛానల్, Anshu డైలీవేర్ శారీస్ అని ఒక ఛానల్, రెండు ఉన్నాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, సేమ్ నేమ్స్ మీద మీరు చక్కగా ఫాలో అయిపోండి. Love you all. కింద డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. Thank you.